INQUILABTV prime time news కి స్వాగతం. జమ్మికుంట ఆటోనగర్ సమీపంలో సర్వే నంబర్ 275, 76, 77, 78లో 2006 సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సుమారు 300 నిరుపేద కుటుంబాలకు నివాస స్థలాలు మంజూరు చేసి పట్టాలు ఇచ్చింది. ఈ స్థలాల్లో కొంతమంది ఆర్థిక స్తోమత కలిగిన వారు నిర్మాణాలు చేపట్టగా, స్తోమత లేని వారు జమ్మికుంటలో కిరాయి ఇళ్లలో జీవనం కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డంపింగ్ యార్డ్ల నిర్మాణంలో భాగంగా నిరుపేదలకు పంపిణీ చేసిన నివాస స్థలాలను ఆక్రమించి ఆ స్థలంలో డంపింగ్ యార్డ్ నిర్మించి చెత్తను పారబోస్తున్నారు. విషయం తెలుసుకున్న సదరు బాధితులు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలోని ప్రజా ప్రతినిధులు, అధికారుల చుట్టూ చెప్పులరిగేలా తిరిగినా ఎవరూ పట్టించుకోకపోగా చీదరింపులకు గురయ్యామని తెలిపారు. ఈ సందర్భంగా నివాస స్థలాలు కోల్పోయిన పలువురు బాధితులు మీడియాతో మాట్లాడుతూ 2006 సంవత్సరంలో నిరుపేదలకు కేటాయించి ఇళ్ల స్థలాలు మంజూరు చేసిందని, నేడు మళ్లీ నిరుపేదల సంక్షేమం కోరే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మాపై దయతలిచి ఇక్కడ నుండి డంపింగ్ యార్డ్ ను తక్షణమే తరలించాలని, మా నివాస స్థలాలు మాకు అప్పగించి న్యాయం చేయాలని, లేని ఎడల ఇక్కడే తాము టెంట్ వేసుకుని నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాగిశెట్టి వెంకటేశ్వర్లు, చిట్టి పెద్దులు, సమ్మయ్య, శంకర్, అనిల్, గూడారపు రమ, రాజలక్ష్మి, కనకం, సరోజన, మల్లీశ్వరి, చిట్యాల విజయలక్ష్మి, ఇల్లందుల శారద తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వము మాకు 2006లో బీసీ ప్లాట్ల కింద మాకు ఇక్కడ 372 మందికి ప్లాట్లు ఇచ్చింది. మేము అప్పు సప్పు చేసి కొన్ని ఇల్లు కూడా కట్టుకున్నాము ఇక్కడ. మరి మాకు ఇక్కడ పర్యావరణం సరిగా లేదు, మరి రోడ్డు సౌకర్యాలు లేవు, కరెంటు సౌకర్యం లేదు, వాటర్ సౌకర్యం లేకున్నా కూడా మేము ట్యాంకర్ ద్వారా నీళ్లు తెప్పించుకొని హౌజులు కట్టుకొని ఇల్లు కట్టుకున్నాము. ఇక్కడ ఉందామనే ఉద్దేశంతో కట్టుకున్నాము. కానీ మాకు ఇక్కడ సౌలత్ లేక 18 సంవత్సరాలు అవుతుంది. మాకు ఇక్కడ ఎలాంటి సౌలత్ లేక మేము మళ్ళీ జమ్మికుంటలోనే కిరాయి ఉంటున్నాము. దయచేసి మరి 2 సంవత్సరాల క్రితము మరి మున్సిపాలిటీ కూడా చెత్త తీసుకొచ్చి మొత్తం మా ఇళ్ళలోనే వస్తుంది. కావున దయచేసి మున్సిపాలిటీ కూడా చెత్త తీసేయాలి, లేకుంటే మాత్రం చాలా తీవ్రంగా మేము ఎక్కడికైనా వెళ్తాం, ధర్నాలు కూడా చేస్తాం. దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా మాకు దయచేసి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. దయచేసి మున్సిపాలిటీ ద్వారా చెత్త తీసేయాలని చెప్పి సవినయంగా మేము మనం విన్నవించుకుంటున్నాము.
మాట్లాడు.
మేము జమ్మికుంటలో కూలీ నాలి పని చేసుకొని బతికే వాళ్ళము. మేము కూలీ నాలి చేసుకుంటేనే మా పిల్లల్ని చదివించుకోగలుగుతున్నాము, లేకుంటే మా పిల్లలు పస్తుండాల్సిందే, మేము పస్తుండాల్సిందే. దయచేసి మాకు ఇల్లు ఇచ్చారని సంతోషంతో మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్నాము, మా కిరాయిలు తప్పుతాయని చెప్పని, కానీ ఆ కిరాయిలు కూడా తప్పడం లేదు. కావున దయచేసి ఈ ప్రభుత్వము మాకు కిరాయిలు తప్పించాలి. మేము కూలీనాలు చేసుకుంటేనే బతుకుతాం కాబట్టి దయచేసి మాకు అన్నం పెట్టి అన్నం ముందర కూర్చొని తినే ముందర ఇస్తారా తీసేసినట్టుగా మరి ప్లాట్లు తీసుకుంటున్నారు. కాబట్టి దయచేసి మా ప్లాట్లు మాకు ఇవ్వాలి, లేకుంటే మాకు ఎక్కడైనా ఇంకా చూపించగలరు, లేకుంటే దయచేసి మాకు సొంత ఇల్లు కావాలని చెప్పి మేము వేడుకుంటున్నాం.
ఇక్కడ డబ్బింగ్ యార్డ్ కట్టారు ప్లాట్లలో. డబ్బింగ్ యార్డ్ తీసేయాలి దయచేసి. మేము ఎంత మొత్తుకున్నా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ అప్లికేషన్లు పెట్టినాం, కలెక్టర్ సార్తో కూడా అప్లికేషన్ పెట్టినాం. పెట్టినా కూడా మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోవట్లేదు. దయచేసి మీరు అది చెత్త తీసేసి ఆ డబ్బింగ్ యార్డ్ తీసేసి మా ప్లాట్ మాకు ఇవ్వాలి. మేము కూలి చేసుకుంటే బతికేటోళ్ళం, ఆరోగ్యాలు మంచిగా లేక హాస్పిటల్లో పెట్టుకోలేక ఖర్చులు వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నాం బాగా. అందువలన మాది మాకు ఇవ్వాలి. నేను ఎంఆర్ఓలో ముగ్గురు మారిరు. ఇక్కడ బ్లేడ్ చేసినప్పటి నుండి మొదలు చేస్తే ఇప్పటి వరకు కూడా ప్రతి ఎంఆర్ఓ మేడానికి అప్లికేషన్ పెట్టిన, కలెక్టర్ సార్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా కలెక్టర్ సార్ని కలిసిన, ఇస్తారమ్మా అని చెప్పిండు. తక్కలపల్లి రాజేశ్వరరావు సార్ కూడా డబ్బింగ్ యార్డ్ కట్టింది నిజమేనా అని కలెక్టర్ సార్ అడిగితే నిజమే అని చెప్పిండు. అంత నిజంగా చెప్పిండు కదా, ఇట్లా సాక్షి లేక నిజంగానే మాకు అక్కడ డబ్బింగ్ యార్డ్ కట్టడే ఏమో అని నేను నమ్మి సప్పుడు చేయకున్నా. అట్లా ఊకున్నా కూడా వాళ్ళు ఏం చేయలేదు. వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరిగి తిరిగి ఆశకు వచ్చింది. ఇటు తిరుగుతూ అటు పని చేసుకోలేక ఇంట్లో ఆర్థిక పరిస్థితితో చాలా చాలా ఇబ్బంది పడ్డాం. అందువలన మాది మాకు ఇవ్వాలి. ఎన్నెన్నో సార్లు తిరిగి మస్తు ఆటోలో ఛార్జీలు లేక కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగలేక ఇక్కడికి ఎంఆర్ఓ మేడం దగ్గరికి తిరగలేక ఒకరు మారితే ఒకరు మారుతారు. ఏందమ్మా ఇక్కడ ఎక్కడుంది జాగా, జాగలేదు ఏం లేదు పో, నీకు ఎక్కడ ఉంది నువ్వు పో, నీ ఇష్టం వచ్చిన కాడ చెప్పుకో పో అంటుంది ఎంఆర్ఓ మేడం. అయితే దగ్గరికి పోతే పో, నువ్వు ఎందుకు వచ్చినావు పో, నీకు ఎక్కడున్నదో నీ ఇష్టం వచ్చిన కాడ ఉన్న జాగాలేవా మేడం, మీరు చూపిస్తే ఎక్కడైనా దొరుకుతుంది కదా మేడం అంటే, పో నీ ఇష్టం ఉన్న కాడ వేసుకోపో, ఇది నాదేనా అని చెప్పుకోపో అని ఎంఆర్ఓ మేడం అయితే తీసి పారేసింది. నన్ను బయటికి దొబ్బేసినట్టు మాట్లాడింది. ఈ ముగ్గురు సార్ల దగ్గరికి పోయినా అట్లనే అన్నారు. ఎంఆర్ఓ మేడం నుంచి అప్పటి నుండి కనీసానికి అక్కడ డబ్బింగ్ యార్డ్ స్టార్ట్ చేయక ముందు నుండి తిరుగుతానా నేను. మా ప్లాట్లోనే మేము కట్టుకున్న ఇల్లు పిల్లర్ వీకి డబ్బింగ్ యార్డ్ కట్టిర్రు. ఆ ప్లాట్ ముందు ఉన్నది జాగా కొంచెం ఆ ప్లాట్లో మొత్తం డబ్బింగ్ యార్డ్లోనే పోయింది మొత్తం. ఎంత చెప్పినా ఎంత తిరిగినా కూడా అస్సలు నువ్వు పక్కకు రాకు వెళ్ళిపో అన్నట్టు మాట్లాడి ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోయినా. న్యాయం జరిగేదాకా మేము టెంట్ వేసుకొని ఇక్కడే ఉంటాం. మాకు ఖచ్చితంగా మా ప్లాట్లు మాకు ఇవ్వాలి. ఈ చుట్టుపక్కల కూడా మా ప్లాట్ పొంటి డబ్బింగ్ యార్డ్ పొంటి చెత్త వేసిర్రు.
ఇవ్వాలి.
ఆ చెత్త మొత్తం తొలగించి దయచేసి మాకు మా బాధను అర్థం చేసుకొని మా ప్లాట్ మాకు ఇవ్వాలి.
మరి అప్పుడు ఎందుకు ఇచ్చిర్రు, ఇప్పుడు ఎందుకు పోసిర్రు అదంతా? లేని వాళ్ళకే కదా మీరు ఇచ్చింది, ఉన్నోళ్ళకి కాదు కదా. మేము లేదనే కదా మేము ఇవి ఇచ్చింది. మాకు ఇండ్లు లేవు, కరెంటు లేదు, ఓ రోడ్డు లేదు, ఓ సౌకర్యం లేదు. మేము ఎన్ని కష్టాలు పడాలి? మేము చేసుకుంటే బతికేటోళ్ళం, పిల్లలు చదివిపించుకునుడు. మేము ఎన్ని ఏళ్ళు కిరాయికి ఉండాలి?
కాంగ్రెస్ ప్రభుత్వం మాకు 2006లో పట్టాలు ఇచ్చింది. దయచేసి మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్నాము. మరి మున్సిపాలిటీలో చెత్త తీసుకొచ్చి మొత్తం ఇక్కడే వస్తున్నారు కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి కనీసం ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం అయినా పట్టించుకొని దయచేసి మాకు మరి మా స్థలాలు మాకు ఇవ్వాలి. లేకుంటే మాత్రం ఇక్కడే టెంట్ వేసుకొని మేము ఇక్కడే నిరాహార దీక్ష కూడా పూనుకుంటాం. దయచేసి మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలము. దయచేసి ఈ ప్రభుత్వం పట్టించుకొని దయచేసి మాకు కావాల్సిన అవసరతలు కలిగించాలి. వాటర్ కావాలి, కరెంటు కావాలి, రోడ్డు కావాలి. కాబట్టి దయచేసి మాకు కంపల్సరీ మీరు ఈ మాకు సహకరించాలని ఈ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. డంపింగ్ యార్డ్ ఖచ్చితంగా ఇక్కడి నుంచి తీసేయాలి. ఎందుకంటే దుర్వాసన బాగా వస్తుంది, చెత్త కూడా బాగా వస్తుంది. మాకు ఆడ ఉండలేకపోతున్నాం. కాబట్టి దయచేసి మా ప్లాట్లకి వెళ్ళి డంపింగ్ యార్డ్ తీసేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.